మనలో ఇలా ఎవరు ఉండి ఉండరు. వృక్షాలని ఎప్పుడు చూడని వారు, వృక్షాలపై ఉన్న పక్షులని చూడని వారు, ఈ పక్షుల పిల్లలని చూడని వాళ్ళు, ఈ పక్షులు తమ చిన్న చిన్న పిల్లలకి భోజనం తినిపిస్తుండటం చూడని వాళ్ళు. లోకంలో అంతకన్నా ఆప్యాయకరమైన దృశ్యం ఇంకేదీ ఉండదు. పక్షులు ఎంతో దూరం నుండి ఆహారపు గింజలు తీసుకొస్తాయి. స్వయంగా భోజనం చేయటానికి బదులుగా వాటి పిల్లలకి తినిపిస్తూ ఉంటాయి. అవి ఆకలితో ఉంటాయి, నిస్వార్థంగా, నిష్కల్మషంగా. ఎప్పుడైతే పిల్లలకి రెక్కలు వస్తాయో వాటికి అవి ఎగరటం నేర్పిస్తాయి. తర్వాత వాటి జీవితం అవే గడిపేలా స్వతంత్రాన్ని వాటికి అందిస్తాయి. ఈ ఆకాశంలోకి ఎగిరిపోవటానికి. కానీ మనుషులుగా మనం ఏం చేస్తున్నాం? పిల్లలని మనం కూడా పక్షుల్లాగా ఎంతో ఆప్యాయంగా పెంచుతున్నాం. కానీ రెక్కలు రావటంతోనే వాళ్ళని బంధించేస్తున్నాం. ఎక్కడ వారు ఎగిరిపోతారో అన్న ముందు చూపుతో. అంటే దాని అర్థం తల్లిదండ్రులకు పిల్లలపై ప్రేమ లేదని కాదు, తప్పక ఉంటుంది. కానీ ఇక్కడ ప్రేమపై మోహం అనే మాయ కమ్మేస్తూ ఉంటుంది. అదే తమకి తమ పిల్లల భవిష్యత్తుకి మధ్య అడ్డంకిగా మారిపోతుంది. మనం కేవలం జన్మదాతలం అని మర్చిపోతాం, అలాగే భాగ్య విధాతలం కాదు అని. ఎప్పుడైతే ప్రేమపైకి మోహం వచ్చి చేరుతుందో అది ప్రేమ కాదు, అది స్వార్థంగా మారిపోతుంది. అందుకే ప్రేమకి చేరువగా ఉండండి, మోహాన్ని దూరంగా ఉంచండి. ఎందుకంటే ఎవరినైతే ప్రేమిస్తారో మనం వాళ్ళ వికాసాన్ని అడ్డుకోకూడదు. రాధా కృష్ణ.